మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు కాంగ్రెస్ కార్పొరేటర్లు ధర్నాకు దిగారు. సమయానికి జరగాల్సిన కౌన్సిల్ సమావేశం జరపకుండా బీఆర్ఎస్ మేయర్ జక్కా వెంకటరెడ్డి కమిషనర్ అనుగుణంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. వెంటనే కౌన్సిల్ సమావేశం జరపాలని వారు డిమాండ్ చేశారు.
మేయర్కు తొత్తుల వారి కమిషనర్ మేయర్కు తొత్తుల సమావేశానికి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు అందరం కూడా మెజారిటీ సభ్యులం ఇవాళ కౌన్సిల్ తీర్మా కౌన్సిల్ మీటింగు పదకొండు గంటలకు ఉండే పదిన్నరకు హరితహారం అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మేమందరం కూడా పదిన్నరకు వచ్చి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంటే ఎవరు హరితహార ప్రోగ్రామ్ చేయలేదు. అదేవిధంగా పదకొండు గంటలకు అయ్యే కౌన్సిల్ మీటింగ్లో కూడా మేమందరం కూడా పదకొండు గంటలకు పోయి కౌన్సిల్ మీటింగ్లో కూర్చుంటే సుమారుగా ఇప్పుడు గంట నిర్లక్ష్యం అయింది. అయినప్పటికీ కూడా ఇవాళ మీటింగ్ జరగట్లేదు. ఇవాళ కమిషనర్ గారు మేయర్ గారు ఏం చెప్తే మేయర్ తొత్తుగా వ్యవహరిస్తూ ఇవాళ మీటింగ్ని ప- పక్కన పెట్టి ఇవాళ హరితహార ప్రోగ్రామ్ చేయడానికి పోయింది. కాబట్టి మేమందరం కూడా ఇవాళ కార్పొరేటర్లు అందరం కూడా దీనికి నిరసనగా ఇవాళ ఇక్కడ ధర్నా చేపడుతున్నాం. కాబట్టి ఇవాళ పద్నాలుగు మంది కాంగ్రెస్ కార్పొరేటర్లు అందరం కూడా ఇవాళ నిరసన చేపడుతున్నాం. ఇవాళ ఖచ్చితంగా కూడా గంట అయింది కాబట్టి దీనికి పూర్తి బాధ్యత కమిషనర్ గారు బాధ్యత వహించాలని చెప్పి కూడా తక్షణమే కమిషనర్ గారు ఇక్కడ నుంచి రాజీనామా చేసి ఇక్కడికి వెళ్ళిపోవాల్సిందిగా మేము మేము కార్పొరేటర్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమ-